ఒక నెల నుండి రెండు నెలలలోపు వయసు ఉన్న కోడి పిల్లలు సంరక్షణ గురించి లేదా వాటి ఇవ్వాల్సిన ఆహారం, ఫీడ్ గురించి తెలుసుకుందాం. ఈ వయసులో కోడి పిల్లలకు ఇవ్వాల్సిన ముఖ్యమైన ఆహారం మరియు సంరక్షణ వివరాలు. ఆహారం, ఫీడ్. కొన్ని పిల్లలకు వేగంగా పెరగడానికి మరియు ఆరోగ్యంగా ఉండడానికి ప్రోటీన్ ఎక్కువగా ఉండే ప్రత్యేక దానా ఇవ్వాలి. Chick meal, chick starter feed. ఈ వయసు పిల్లలకు మార్కెట్లో లభించే చిక్ స్టార్టర్ ఫీడ్ లేదా స్టార్టర్ మిల్ ఉత్తమమైనది. ఇందులో సుమారు ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. ఇది వాటి ఎదుగుదలకు ప్రత్యేక అవసరం. కొద్దిగా నలిపిన గింజలు. మొదట్లో ఈ దానాను కొద్దిగా నలిపి లేదా పొడి రూపంలో ఇస్తే పిల్లలకు సులభంగా తినగలుగుతాయి. నీరు. ఎల్లప్పుడూ శుభ్రమైన, తాజాగా ఉన్న మంచి నీరు అందుబాటులో ఉంచాలి. నీటి పాత్రను మురికిగా లేకుండా చూసుకోవాలి. సంరక్షణ, బ్రీడింగ్. ఈ వయసులో పిల్లలకు వెచ్చదనం, ఉష్ణోగ్రత అందించడం చాలా ముఖ్యం. దీన్ని బ్రూడింగ్ అని కూడా అంటారు. వెచ్చని వాతావరణం. మొదటి కొన్ని వారాల వరకు వాటికి హీట్స్ బల్బు లేదా బ్రీడర్ ద్వారా కృత్రిమంగా వెచ్చదాన్ని అందించాలి. వాతావరణం చల్లగా ఉంటే పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. రక్షణ. పిల్లులు, కుక్కలు లేదా ఇతర పక్షులు వంటి శత్రువులు, ప్రిడేటర్స్ నుండి పిల్లలను కాపాడటానికి వాటిని సురక్షితమైన పిల్లల ఫీల్డ్లో బ్రీడర్ ఉంచాలి. టీకాలు, వ్యాక్సిన్స్. ఈ దశలో వ్యాధులను నివారించడానికి పశు వైద్యుల సలహా మేరకు టీకాలు, వ్యాక్సిన్స్ వేయించడం చాలా ముఖ్యం. ముఖ్య గమనిక: కోడి పిల్లలకు సరైన పోషణ మరియు వెచ్చదనం అందిస్తే అవి త్వరగా పెరిగి బలంగా తయారవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you watching.